Hi guys, this is Heba Patel. Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
Uh, I'm playing an inspector in this movie. It's a very good character, very good uh, performance-wise, it's a very good scope. And emotional scenes are there. Plus,
What you are the just mere love of the hero or what?
Hindi, <laughs> Telugu, nahi Telugu, English, English, English. Ask in English.
I'm asking, are you the just heroine of the film or you are something to the hero or what?
So what is your relationship to the hero?
Uh, we both are in love with each other, but certain things, uh, if something happens in the movie, so we can't, uh, you know, we know the whole
Better not tell the subject.
See, Prabhu, you, are, you are always you want to pull something from uh, so her characterization and her uh, troubles to the producer or the cooperation to the producer, that's all.
story, na? That's a secret. <laughs>
అదే తీ తీ సురేష్ వర్మన్ ఇటు ఒకసారి రమ్మని
I'm very thankful to him to, uh, he's repeated me again after Taj Mahal. It was a good hit, and, uh, hopefully this will be a bigger hit. I'm very thankful to him.
How is working with you?
Mister Rajashekhar, I think he's a, I'll call him a gentleman, and it's been a very good experience working with him. He's very cool and very cooperating. Very nice person. <laughs>
నన్ను గురించి ఏం అడగలేదు.
Naidu garu. What are your compliments or complaints about Naidu garu?
Naidu sir, I'm very scared of him <laughs> because when he gets angry, he gets really angry. But he's a very nice person. And, uh, when he's not angry, <laughs> no, no.
Hereafter you will not get angry.
It's basically a very nice person.
Very happy. Posani Krishnamurali గారు మన స్క్రిప్ట్ ఇచ్చారు. సో ప్రతి సీన్కి కానీ నేను కాంప్రమైజ్ అవుతా ఉన్నా సార్ రామానాయుడు గారు అసలు ఒప్పుకోరు. ఆయన సీన్ చదివి లొకేషన్ టూ అవర్స్కి ఫిఫ్టీ థౌజండ్ కావాలి కాదు, వన్ ల్యాక్ కావాలన్నా ఫస్ట్ నీకు ఇంపార్టెంట్ ఏంటి, అది అవసరమా, వన్ అవర్ కాదు వన్ ఒక షార్ట్కైనా సరే అసలు కాంప్రమైజ్ అవ్వకుండా, పెద్ద డైరెక్టర్ అనేది కాకుండా second film first cinema flop అయినా బాగా తీ, నీకేం కావాలి, ఒకటికి నాలుగు సార్లు స్క్రిప్ట్ చదువు, ఇది అవసరం, ఎంతైనా ఖర్చు పెడదాం, సీన్ బాగాలేదు కావాలంటే రీషూట్ చేద్దాం అని చెప్పి ఎంకరేజ్ చేయడం నిజంగా నా అదృష్టం.
How is your interaction with hero Rajasekhar?
Rajasekhar గారి సైడ్ వెరీ హ్యాపీ. సో డాల్బీ కానీ అవసరం అయితే నాయుడు గారు చేద్దామని చెప్పారు. Very very happy. So ఆ సినిమాకి అంత అవసరం ఉంది అనుకుంటే సో ప్లాన్ చేసాం ఫస్ట్ నుంచి డిటిఎస్ కానీ డాల్బీ కానీ చేయడానికి. ఈ సినిమా రష్ చూసి ఫిబ్రవరిలో డెసిషన్ తీసుకుందామని ప్రిపేర్ అయ్యాం.
అంటే సబ్జెక్ట్ అవసరమా చేయటం, డిటిఎస్ చేయటం?
సబ్జెక్ట్కి అవసరం అనేది బేసిక్గా మనకు ఆంధ్రప్రదేశ్లో థియేటర్లో కరెక్ట్గా థియేటర్స్ లేవు, ఫోర్ థియేటర్స్ ఉన్నాయి. సో డిటిఎస్ వల్ల కానీ డాల్బీ వల్ల కానీ ప్రోడక్ట్ హెల్ప్ అవుతుందని ఫుల్ రష్ చూసినప్పుడు అనిపిస్తే డెఫినెట్గా చేస్తాం.
యాభై మంది ఆర్టిస్ట్. ఫస్ట్ ఫస్ట్ ఈ సినిమా నేను కమిట్ అయ్యేటప్పుడు చాలామంది అన్నారు, ఇలా రామానాయుడు గారు అంకుల్ సినిమా చేస్తున్నావే, ఆయన అబ్బాయి హీరో కదా, నీకు అన్నీ బాగా చేస్తారా, ఏదో స్లో I mean చిన్న బడ్జెట్లో పెద్ద బడ్జెట్ సినిమా కాకుండా చిన్న బడ్జెట్ సినిమా చేసేస్తారు, అంత ఇదిగా చెయ్యరు అన్నట్టు చాలామంది అన్నారు, అనేవాళ్ళు. కానీ నేను వచ్చి చూస్తే కానీ నాకు చూస్తే నాకు నిజంగా ఆశ్చర్యపడ్డాను. ఇంత నేను అంకుల్ ఉన్నారని లేదా ఆయన పొగడాలని చెప్పలేదు. నిజంగా ఈ such such a nice man, there is no partiality for for anything. Whether వాళ్ళ అబ్బాయి వెంకటేష్ సినిమాకి ఏదో ఎవరినో ఒక call sheet half an hour one hour అడిగితే సారీ ఇవ్వను, నా సినిమా దానివల్ల ఆగిపోతుందంటే నేను చెయ్యను అని ఆయన మోమాట లేకుండా చెప్పేశారు. చెప్పి అడ్జస్ట్మెంట్ కూడా, ఎందుకంటే అడ్జస్ట్ అడ్జస్ట్ చేస్తాను, బట్ నా ఫస్ట్ నా సినిమాకి కరెక్ట్గా సూట్ అయ్యింది, నాకు ఎక్సెస్గా టైం ఉంది, ఆర్టిస్ట్ ఎక్సెస్గా ఉన్నారంటే నేను పంపిస్తాను అంతే తప్ప మిగిలిన దాన్ని నేను పంపిస్తున్నానని క్లియర్ మోమాట లేకుండా చెప్పేశారు. సో అది తప్ప నేను ఇంకోటి కూడా అనుకున్నాను, ఆయన లక్కో ఏం ఏంటో ఇన్ని రోజులు ఆయన సినిమా చేస్తున్నారే బిగినింగ్ నుంచి. నాయుడు గారు బయట నేను చూసేటప్పుడు ఆయన సెట్లో చూడలేదు, సెట్లో చూసినప్పుడు అబ్బా సచ్ వర్కాలిక్ పర్సన్ నేను చూడలేదు, సంథింగ్ గ్రేట్. ఆయన అందరూ అంటారే అదే తింటాము అదే పీలుస్తాము అదే అన్న అన్నట్టు ఈ ఆయన సినిమా సినిమానే పిండి, సినిమానే గాలి, సినిమానే నీళ్ళు, everything. So that's why he so successful. ఇంత ఇంత ఇన్ని ఇన్ని సినిమాలు ఇంత సక్సెస్ఫుల్గా చేశారంటే లక్ అనేది ఉండాలి, అందరికీ ఉండాలి. కానీ హార్డ్ వర్క్ అనేది లేకపోతే nothing can be done. But ఆయన హార్డ్ వర్క్ మాత్రం అది ఈ ఏజ్లో ఇంకా ఇప్పుడు ఒక షార్ట్ హీరోయిన్ వచ్చి మా సంగీ వచ్చి పరిగెత్తి వచ్చి నా పైకి ఎక్కి నన్ను కింద పడగొట్టాలి అన్నట్టు ఒక షార్ట్. అది అమ్మాయికి అంకులే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇంకో నిలబెట్టి పరిగెత్తి వచ్చి ఆయన ఎక్కి కింద పడడం ఈ ఏజ్లో అంత ఫ్రీగా చేస్తున్నారు. అది నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉండింది. అబ్బా ఇదే కదా రామానాయుడు గారి టాలెంట్, ఇందుకే కదా ఆయన ఇంత పైకి వచ్చారని. అది గురించి కాదు,
ఏ
ఏ ఏదైనా
ఉన్నారు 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 యాభై మంది దాటుతారు, యాభై మంది దాటుతారు ఇంకా.
So Rajasekhar garu,
నేను కూడా నా పేరు ఉందా లేదా రాసుకో, అది రామానాయుడు మరియు రామానాయుడు,
చూస్తే ఏదో ఫస్ట్ సినిమా చేసేలానే చేస్తున్నారు ఆయన నిజంగా. ఈవెన్ ట్రాలీ తోయడం నుంచి అన్నీ.
so apart from your regular producers and regular
అవునవును.
what is this particular గా మీకు దీన్ని కన్సిడర్
ఇంకా నెక్స్ట్ సినిమా వెళ్ళేటప్పుడు ఆయనకు చాలా ఈజీ అయిపోతుంది. సినిమా చేయడం అంటే ఏంటి అన్నది everything it will be easy for anybody, for an artist.
మామూలుగా ఏదైనా ఇతర సెట్లో మీరు కొంచెం లేట్గా వెళ్ళటం కానీ లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం కానీ జరిగింది అనుకోండి, you you can feel that I can get adjusted. But what is the way you are putting yourself to Mister Naidu? How you are getting your time? Are you perfectly attending by his time?
Yes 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 ఆయన నొప్పించకుండా ఆయన సంతోషంగా ఉండేలా నేను ఇంతవరకు అటెండ్ చేస్తున్నానని నేను ఫీల్ అవుతున్నాను.
అది హండ్రెడ్ పర్సెంట్.
సో ఇంకొకటి ఏంటంటే ఇలాంటి వాళ్ళకి నిజంగా నాకు ఒంట్లో బాగాలేకపోయినా కూడా, నిజంగా బాగా ఫీవరో లేదా ఒంట్లో బాగాలేకపోయినా కూడా ఈ ట్రీట్మెంట్ కానీ అన్ని విధాలు చూస్తే ఆటోమేటిక్గా మన ఒంట్లో బాగాలేకపోయినా పర్వాలేదు, మనం వెళ్ళి షూటింగ్ వెళ్ళి అది ఫినిష్ చేసి రావాలి అన్న పద్ధతి ఎవరికైనా వస్తుంది.
ఒక్కోసారి డిలే అయిపోతుంది.
ఎందుకంటే ఆయన ట్రీట్మెంట్ సే the payment కానీ whatever it is everything correct, Pakka discipline, punctual.
Payment ఎంత ఇచ్చారు?
అది కూడా అన్నారు రామానాయుడు గారు తక్కువ ఇస్తారేమో అని. నిజంగా నాకు ఇట్స్ నా ఇంకా చాలా సినిమాలు నాకు చేయాలి చేయాలని నాకు చాలా ఇష్టపడుతున్నాను. కానీ ఆయన అందరూ అన్నట్టు కొద్ది కోపం ఉంటుంది, ఉన్నా కూడా అది it's nothing, it's it's nothing. When you మిగిలినంతా అంత అంత ఎంజాయ్ చేసేటప్పుడు ఇది ఆఫ్టర్ ఆల్ అది కూడా ఏంది అనవసరం రాదు ఆయనకి ఏదో.
ఒకవేళ అలాంటిది ఏమన్నా నేను వెంటనే ఇమీడియట్గా కట్ చేసేస్తాను.
ఇప్పుడు మన
నా కళ్ళజోడు ఉంటే బాగానే ఉందా? నా పర్సనాలిటీ
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.